ఉపదేశ శిఖామణి అనే వేదాంత గ్రంథాన్ని త్యాగరాజ మఖి అనే మహాపండితుడు రచించాడు. ఈయన సంస్కృత పండితుడే కాకుండా ప్రసిద్ధమైనటువంటి అద్వైత వేదాంతి. ఈయన అనంతానందుని శిష్యుడు, కాశ్యప గోత్రజుడు, ఆంధ్రదేశానికి సంబంధించిన వాడు. ఈయన పంచకోశ విమర్శిని, ఉపదేశ శిఖామణి మొదలైన గ్రంథాలు రచించారు. పంచకోశ విమర్శిని అనే గ్రంథం అన్నమయ, ప్రాణమయ, మనోమయ, విజ్ఞానమయ, ఆనందమయ కోశాల కన్నా అతీతమైనటువంటి ఆత్మతత్వాన్ని సహేతుకంగా నిరూపిస్తుంది. నువ్వు అన్నమయ కోసం కాదు, ప్రాణమయ కోసం కాదు, మనోమయ కోసం కాదు, విజ్ఞానమయ కోసం కాదు, ఆనందమయ కోసం కూడా కాదు. వీటికన్నిటికీ ఆధారభూతమైనటువంటి, వీటన్నిటికీ అతీతమైనటువంటి సచ్చిదానంద స్వరూపుడు అనే విషయాన్ని మనకి జ్ఞాపం చేస్తుంది. నేను జడ పదార్థాన్ని కాదు కాబట్టి ఈ శరీరాన్ని కాదు, ఆకలి దప్పికలు లేకపోవడం వల్ల ప్రాణాన్ని కాదు, సంకల్ప వికల్పాలు లేకపోవడం వల్ల మనస్సును కూడా కాదు. నేను వీటన్నిటికంటే అతీతమైనటువంటి సచ్చిత్ ఆనంద స్వరూపాన్ని అయినటువంటి ఆత్మతత్వాన్ని అనేటువంటి విషయం మనకి జ్ఞాపం చేస్తుంది. మచ్చుకు ఒక శ్లోకం ఎలా ఉందో చూద్దాం. నచాహం శరీరం జడత్వాత్ పృథక్త్వాత్ నచ ప్రాణవర్గ పిపాసాదిమత్వాత్ మనోనాపి సంకల్పమూలాశ్రయత్వాత్ తతశ్త్యాగరాజ స్వరూపోహమేవ అని ఈ గ్రంథం ఈ విధంగా నడిచిపోతుంది. ఇక ఉపదేశ శిఖామణి అనేటువంటి గ్రంథాన్ని మనం కొద్దిగా పరిశీలిద్దాం. ఇది శంకర భగవత్పాదులు వారు రచించినటువంటి భజగోవింద స్తోత్రాన్ని ఇంచుమించు పోలి ఉంటుంది. ఇది పాడుకోవడానికి వీలుగా ఉండి వైరాగ్యాన్ని బోధిస్తుంది. ఓ అమాయకుడా, శివుణ్ణి సేవించు, ముక్తి పొందు అని హితం చెప్తుంది. భజ గౌరీశం భజ గౌరీశం భజ గౌరీశం ముగ్ధమతే భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే అని మకుటం ఈ విధంగా గ్రంథం అంతా ఉంటుంది. నాయనా, నువ్వు ఎల్లప్పుడూ సత్యం మాట్లాడు, ఏనాడు అసత్యం మాట్లాడకు, ధర్మం ఆచరించు, అధర్మమైనటువంటి ఏ పని చేయకు, ఏ పని చేయాలో ఏ పని చేయకూడదో చక్కగా విచారించి తెలుసుకో.
యమధర్మరాజు ఏ క్షణంలోనైనా నీ శరీరాన్ని కబళించవచ్చు. అందువల్ల అమూల్యమైనటువంటి ఈ మానవ జన్మని వ్యర్థం చేసుకోకు, భగవంతుని సేవించు అని అని చెప్తారు. సత్యం వదరే ధర్మం చరరే కృత్యాకృత్య విచారం కురురే కాలో యాతి గృహీత్వా దేహం వ్యర్థం మా కురు మానుష జన్మ భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే అంటాడు. ఓ అమాయకుడా, మృత్యు అనేటువంటి పెద్ద పులి నీ వెనక పొంచి ఉంది. పునర్జన్మ అనేటువంటి పెద్ద గొయ్య నీ ముందుంది. నీ రెండు ప్రక్కల ముసలితనం అనేటువంటి ఒక మొసలి వెంబడిస్తూ వస్తుంది. ఇక రోగం అనేటువంటి ఒక మహాసర్పం నిన్ను పీల్చి పిప్పి చేస్తుంది. అందువల్ల నువ్వు చాలా జాగరూకుడివై ఉండు అని హితబోధ చేస్తుంది. పృష్ఠే తిష్టతి మరణ వ్యాఘ్రః పురతస్తిష్టతి జన్మస్వభ్రం పార్శ్వే తిష్టతి నక్రజరాతే వ్యాధివ్యాళో గిలతి శరీరం భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ మూఢమతే. ఇంకా ఏమంటున్నాడు చూడండి. ఓ అమాయకుడా, నీ శరీరం అనే అరణ్యంలో కామం అనేటువంటి పెద్ద పులి ఒకటి తిరుగుతుంది. అది నీ మనస్సు అనేటువంటి లేడిని హరించడానికి ప్రయత్నం చేస్తుంది. నువ్వు దాన్ని బంధించకపోతే అది నిన్ను బంధించి మట్టుపెట్టే ప్రమాదం ఉంది. కాబట్టి చాలా జాగరూకతతో ఉండు, పరమేశ్వరుని ధ్యానించు అని హితబోధ చేస్తోంది. కామవ్యాఘ్రో దేహారణ్యే తిష్టతి మానస హరిణం హర్తుం తం జయశత్రుం నోచేత్వామపి బద్ధ్వా నేతుం శక్తో భవతి భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. ఓ అమాయకుడా, చెడ్డవారితో ఏనాడు స్నేహం చేయకు. అది విషవృక్షం లాంటిది. దానివల్ల నీకు మంచి ఫలితం ఉండసరికదా అది నీకు ఎంతో ముప్పు తెచ్చిపెడుతుంది. నిన్ను ఘోరమైనటువంటి నరకంలో పడేలా చేస్తుంది. అందువల్ల పదే పదే ఆలోచించుకో, గౌరీపతిని సేవించు, తరించు అంటుంది.
దుర్జన సంగం మాకురు మాకురు దారద పాదపమివ దుష్ఫలదం కష్టం కష్టం చింతయ చింతయ కలిమల నరకే మగ్నో భవసి భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. ఇక ఈ ప్రపంచంలో చాలా మంది అన్ని తర్కబద్ధంగా ఆలోచిస్తుంటారు, అన్నిటికీ ఏదో హేతు వెతుకుతుంటారు. మనకి కొన్ని ప్రమాణాలు ఉన్నాయి జ్ఞానానికి. వాటిల్లో ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణం, ఉపమాన ప్రమాణం, ఆగమ ప్రమాణం అని అనేక ప్రమాణాలు ఉన్నాయి. ప్రత్యక్ష ప్రమాణం అంటే ఇంద్రియార్థ సన్నికర్ష వల్ల కలిగే జ్ఞానం. అంటే మనకు ఉండేటువంటి ఇంద్రియాలు ఒక వస్తువుతో కాంటాక్ట్ పొందడం వల్ల కలిగేటువంటి జ్ఞానం. ఒక గోడ తెల్లగా ఉంది అంటే కన్నుకి ఆ గోడకి ఉండేటువంటి ఆ సంయోగం వల్ల ఆ గోడ తెల్లగా ఉందనే విషయం తెలిసింది. ఒక సంగీతం మాధుర్యంగా ఉంది అంటే ఆ చెవి ద్వారా తెలిసింది. ఇప్పుడు చల్లగా ఉంది అంటే శరీరం ద్వారా. కాబట్టి మనకు ఉండేటువంటి ఇంద్రియాలు ఆ మిగిలిన ఆ వస్తువులతో సంయోగం పొందడం వల్ల మనకి జ్ఞానం పొందుతాం. ప్రత్యక్ష ప్రమాణం గొప్పదే కావచ్చు, కానీ ప్రత్యక్ష ప్రమాణాన్ని పూర్తిగా మనం అంగీకరించడానికి వీల్లేదు. దానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. ఉదాహరణకి అతి దూరంగా ఉండేటువంటి ఆకాశంలో సంచరించే పక్షి మనకు కనిపించదు. అతి దగ్గరగా ఉండే వస్తువు కూడా మనకు కనిపించదు. మన కంటి తప్ప మనకి ఎప్పుడు కనిపించదు. కన్ను పోతే ఏం కనిపించదు. అలాగే మనస్సు కనుక ఇక్కడ లేకపోతే, మనస్సు ఎక్కడో సంచరిస్తుంటే మనకి ఏ వస్తువు కనిపించదు. మనం ఏదో ఆలోచిస్తుంటాం, మన ముందే కొంతమంది వెళ్ళిపోతుంటారు, కానీ వాళ్ళు మనకు కనిపించరు. సూక్ష్మంగా ఉండేటువంటి అణువు కానీ పరమాణు కానీ మనకు కనిపించదు. అలాగే ఒక బస్తా మినుగుల్లో ఓ రాయి కనిపించదు. ఒక వెయ్యి క్యాండిల్ బల్బు ముందు జీరో క్యాండిల్ బల్బు కనిపించదు. ఈ విధంగా ప్రత్యక్ష ప్రమాణానికి కొన్ని పరిమితులు ఉన్నాయి. అంతేకాకుండా ప్రత్యక్ష ప్రమాణం వల్ల తెలిసేటువంటి జ్ఞానం పరిపూర్ణం కాదు మనకి. ఉదాహరణకి ఫ్యాను ఒక డైరెక్షన్లో తిరుగుతుంటే రెండో డైరెక్షన్లో తిరుగుతుంటే మనకు కనిపిస్తుంది. ప్రత్యక్ష ప్రమాణమే నిజంగా నమ్మాలంటే మనం చంద్రుడు చాలా చిన్న వస్తువుగా నమ్మాల్సి వస్తుంది. చంద్రుడు చాలా చిన్నవాడు కాదు, మనకు కనిపించేటువంటి పరిమాణం కంటే పెద్ద పరిమాణం కలవాడు. కాబట్టి ఈ ప్రత్యక్ష ప్రమాణం కొన్ని లోపాలు ఉన్నాయి కాబట్టి దాన్ని అనుమాన ప్రమాణం అంటారు. అనుమాన ప్రమాణాన్ని ఆశ్రయించాం. అనుమాన ప్రమాణం అంటే చూసిన దాంతో చూడని దాన్ని ఊహించడం. ఉదాహరణకి కొండ మీద ఆ పొగ కనిపిస్తుంది. అక్కడ పొగ కనిపిస్తుంది కాబట్టి నిప్పు ఉందని ఊహించాం మనం. ఎత్ర ధూమః తత్రాగ్ని, ఎక్కడ పొగ ఉంటుందో అక్కడ నిప్పు ఉంటుంది. ఎక్కడ పొగ ఉంటుందో అక్కడ నిప్పు ఉంటుందని ఊహించాలి, కానీ ఎక్కడ నిప్పు ఉంటుందో అక్కడ పొగ ఉంటుంది మాత్రం అనకూడదు మనం. మన గ్యాస్ స్టవ్లో నిప్పు ఉంటుందని పొగ ఉండదు. అందువల్ల ఎక్కడ పొగ ఉంటుందో అక్కడ నిప్పు ఉంటుంది అనేటువంటి ఊహ ఏదైతే ఉందో దాన్ని అనుమాన ప్రమాణం అంటారు. స్థూలంగా ప్రత్యక్ష ప్రమాణం, అనుమాన ప్రమాణాలు రెండు మనకి భగవతత్వాన్ని తెచ్చిపెట్టవు. ఎందుకంటే పరిమితమైన ఇంద్రియాలతో అపరిమితమైనటువంటి పరమేశ్వరుడు మనకు కనిపించడు. అలాగే ప్రత్యక్ష ప్రమాణం ఆధారంగా చేసుకున్న అనుమాన ప్రమాణం వల్ల కూడా మనకేమి భగవతత్వం తెలియదు. అందువల్ల భగవతత్వం తెలుసుకోవాలంటే భక్తి ఒకటే మార్గం అంటాడు కవి. సాధ్యో వహ్నిః హేతుర్ధూమః పక్షశైలో మాకురు తర్కం తత్సాధ్యస్త్వం దహతి తదానీం నాప్యనుమానం ప్రత్యక్షం హి. అంటే ఇది వన్ని అనేటువంటి సాధ్యం, దానికి హేతు పొగ, పక్షమేమో పర్వతం అని పిచ్చి పిచ్చి తర్కాలు ఇక్కడ చేయకురా. ఒకవేళ తర్కంతో భగవంతుడు సాధిద్దాం అనుకుంటావు అంటే నువ్వు సాధించేటువంటి అగ్ని ఉందే అది నిన్ను దహించేస్తుంది. కాబట్టి నీ అనుమాన ప్రమాణం కానీ ఈ ప్రత్యక్ష ప్రమాణం కానీ ఈ భగవతత్వాన్ని తెలుసుకోవడానికి పనికిరావు. కాబట్టి భగవతత్వం తెలుసుకోవాలంటే కేవలం భక్తి ఒకటే మార్గం అని చెప్తుంది. అందువల్ల భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే అంట. ఇక గొప్ప గొప్ప వైద్యులు ఇచ్చినటువంటి మందులు కానీ ఇక పథ్యం కానీ నిన్ను యముని బారి నుంచి రక్షించలేవు. కాబట్టి నువ్వు మృత్యువు బారి నుంచి బయటపడాలంటే మృత్యుంజయైనటువంటి సదాశివుని పాదాలు పట్టుకో, అప్పుడు నువ్వు మృత్యువు బారి నుండి బయటపడి చిరంజీవి అవుతావు అని హితబోధ చేస్తాడు కవి. మృత సంజీవన గుటికా రక్షతి కాలాన్నాపి భిషగ్వర పథ్యం మృత్యుంజయ పద భక్తిం పురుషే యది తం తీర్త్వా నిత్యో భవసి భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. నాయన, నీ భార్య పిల్లలు ఎప్పుడు నీ డబ్బుని ఆశిస్తారు. అందువల్ల నీకు డబ్బు లేకపోయినా నువ్వు ముసలివాడవైనా వాళ్ళు నిన్ను విడిచిపెట్టేయడం ఖాయం. వాళ్ళ సంగతి నీకు అప్పుడు తెలుస్తుంది. అప్పుడు నువ్వు ఏం చేయగలవో చెప్పు. అందువల్ల ఇప్పుడే జాగ్రత్త పడు అని హితబోధ చేస్తాడు కవి. జాయాపుత్రాః ద్రవ్యపరాస్తే నష్టే ద్రవ్యే వృద్ధత్వే త్వం జ్ఞాస్యసి తేషాం కృత్యం శ్రద్ధాం నష్టే ద్రవ్యే వృద్ధత్వే త్వం భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే.
నాయన, ఆ శంకరుడు అష్టైశ్వర్యాలకి ప్రభు అయినప్పటికీ ఐశ్వర్యం వల్ల కష్టాలు కలుగుతాయని భావించి వాటిని విడిచిపెట్టి భిక్షాటం చేస్తున్నాడు. ఎలా నిర్భయంగా ఉన్నాడు ఒకసారి చూడు. కాబట్టి ధనం వల్ల నీకు సుఖం ఉండదు. కాబట్టి ధనం మీద నువ్వు ఆశ విడనాడి ఉన్నప్పుడే, వైరాగ్యంతో ఉన్నప్పుడే నీకు నిజమైన సుఖం లభిస్తుంది అంటాడు కవి. అష్టైశ్వర్య ప్రభురపి విత్తం కష్టం జ్ఞాత్వా త్యక్త తదాశ భిక్షార్థమరే చరతి స్థాణుః భయరహితం తం పశ్య ముముక్షో. భిక్షార్థమరే చరతి స్థాణుః భయరహితం తం పశ్య ముముక్షో. భయ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. ముముక్ష అన్నాడు. ప్రపంచంలో ముగ్గురే ముగ్గురు ఉంటారు. ఒకటి జ్ఞాని, రెండు అజ్ఞాని, మూడు జిజ్ఞాసు, మోక్షం పొందాలనే కోరికల వాడు. జ్ఞానికి శాస్త్రాలతో పని లేదు, అవసరం లేదు. అజ్ఞాని శాస్త్రంలో ఉపయోగం లేదు. కాబట్టి శాస్త్రాలన్నీ ముముక్షు, మోక్షం పొందదలుచుకున్న వాడికి జిజ్ఞాసుకి ఉన్నాయి కాబట్టి ముముక్షు అని మనం సంబోధించారు. ఇక ఈ ప్రపంచం అంతా మాయ అని చెప్తున్నారు. ఈ మాయ అనేటువంటి మేఘం సంసార సముద్రంలో ఉండి ఇంద్రియ సుఖాలు అనేటువంటి నీటి నీటిని త్రాగి వర్షిస్తాం. ఆ నీటిని కల్లో కూడా నువ్వు నిజంగా నీరు అనుకోకు. ఒకవేళ అలా అనుకుంటే నువ్వు చాలా నష్టపోతావు, దోష జ్వరం నీకు సంక్రమిస్తుంది అంటాడు. మాయామేఘ పీత్వా వర్షతి భవజలధేస్తద్ విషయ విషాక్తం నీరం స్వప్నే పిత్వం నస్మర నోచేద్దోషజ్వరవాన్ భవతి. భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. ఇంకా ఏమంటున్నాడు చూడండి. ఓ మానవ, మాయ అనేటువంటి వేశ్య ఇంద్రియ సుఖాలు అనేటువంటి అభినయాలతో నిన్ను మోసం చేస్తుంది. నీవు ఆ మాయలో పడి ఉన్నావంటే నష్టపోతావు. కాబట్టి ఆ మాయలో పడకుండా ఇంద్రియ సుఖ విముఖుడవై ప్రజ్ఞాన ఘనమైనటువంటి నీ స్వరూపాన్ని తెలుసుకో. తెలుసుకున్నప్పుడు నువ్వు ముక్తి పొందుతావు అంటాడు. మాయావేశ్య వంచయతి త్వాం విషయాభినయైః విశ్వవిలాసైః ప్రజ్ఞానఘనం పాలయ నిత్యం తాం ప్రతి విముఖో భవముక్తోసి. భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. నాయన, ఈ తత్వం తెలుసుకుంటే కనిపించే ప్రపంచం అంతా మాయ. కాబట్టి ఆ విషయాన్ని నువ్వు గ్రహించు. ఈ కనిపించేదంతా మాయ, నిన్న లేదు ఇవాళ ఉంది, ఇవాళ ఉన్నది రేపు ఉండదు. కాబట్టి ఈ ప్రపంచంతా మాయా మోహితం తెలుసుకో. నువ్వు సత్యజ్ఞానానంద స్వరూపుడిని బ్రహ్మ పరబ్రహ్మగా గుర్తుంచుకో అని నీకు వేదం చెప్తుంది. ఆ విషయాన్ని నువ్వు జాగ్రత్తగా గ్రహించి ముక్తిని పొందు అంటుంది. దృశ్యం సర్వం నశ్వరమేతత్ భావయ సతతం జ్ఞాతే తత్వే సత్యజ్ఞానానంద బ్రహ్మ త్వమసిత్యేవం శృతిరపి వదతి. బ్రహ్మ స్వరూపం నువ్వే, సచ్చిదానంద స్వరూపుడైన బ్రహ్మస్వరూపం నీదే అని చెప్తుంది. తత్వమసి అని చెప్తుంది. తత్ అంటే ఆ సర్వజ్ఞ స్వరూపమైనటువంటి ఆ పరబ్రహ్మతత్వం, త్వం అంటే నీవు, ఆయన సర్వజ్ఞుడు, నువ్వు కించిజ్ఞుడివి. ఈ రెండు తీసిస్తే జ్ఞానస్వరూపం రెండు ఒకటే. కాబట్టి ఆ సాక్షాత్ పరబ్రహ్మతత్వం కంటే నువ్వు వేరు కాదనే విషయం చెప్తుంది. అది నువ్వు జాగ్రత్తగా తెలుసుకుని ఉంటే నువ్వు తరిస్తావని చెప్తుంది. ఇక తరణోపాయం కూడా ఆయన చెప్తున్నారు. ఓ మానవ, నాభి అనేటువంటి గుహలో కుండలిని అనేటువంటి పాము నిద్రపోతుంది. నువ్వు దాన్ని ప్రాణాయామం చేత గనక మేలుకొల్పితే అది పైకి వెళ్ళిపోయి సహస్రారం చేరి నీకు అమృతాన్ని వర్షిస్తుంది. నువ్వు అమృతాన్ని ప్రతిరోజు ఆస్వాదించవచ్చు అని ఒక సాధన ఉపాయాన్ని కవి చెప్పాడు. నాభీకందే భుజగీ సుప్త తాముత్థాపయ మరుదాయామై ఊర్ధ్వం గత్వా వర్షత్యమృతం దశశతకమలాత్ తం పిబ నిత్యం భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. నాయన, అన్ని సాధనల కంటే ముఖ్యమైన సాధన మనస్సుని అదుపులో పెట్టుకోవడం. ప్రాణవాయువు స్పందిస్తే మనస్సు కూడా చంచలమవుతుంది. మనస్సు చంచలమైతే ఇంద్రియ సుఖాల పట్ల లగ్నం అవుతుంది. ఒకవేళ ఇంద్రియ సుఖాల పట్ల అది లగ్నమైతే నీ స్థితి ఏ విధంగా ఉంటుందో చెప్పలేం, అనేక రకాలుగా ఉంటుంది. కాబట్టి అటువంటి అనర్థం కలగకుండా ప్రాణవాయువు నిరోధించు అని చెప్తుంది. కాబట్టి బుద్ధుడు అంటాడు, ద్విషద్భి శత్రుభిః కశ్చిత్ అనే శ్లోకంలో చాలా గర్భశత్రువుకి మనం చిక్కినప్పుడు అతని చేతిలో మనం మరణించవచ్చు, లేకపోతే అతను మనల్ని దయదలిచి విడిచిపెడితే ప్రాణాలతో బయటపడచ్చు. కాబట్టి కానీ ఇంద్రియాలకి చిక్కినటువంటి వాడు బయట బయటపడే ప్రసక్తి లేదు అంటాడు.
అందువల్ల ఇంద్రియములకు చిక్కినవాడు గర్భశత్రువు చిక్కినవాడు కంటే చాలా హీనం అనమాట. కాబట్టి గర్భశత్రువు చేతిలో పడ్డవాడు బతకచ్చు, బతకపోవచ్చు, కానీ ఇంద్రియాలకు వశమైనటువంటి వాడు బతికి బయటపడే ప్రసక్తి లేదు. కాబట్టి ఆ ఇంద్రియాలకు వశం కాకుండా ఉండు అంటాడు. ప్రాణస్పందాత్తు చిత్త వికార చిత్త వికారాత్తు విషయాసక్తి విషయాసక్త్య వివిధ గతిస్తే తస్మాత్ ప్రాణ నిరోధ భవరే భయ గౌరీశం భయ గౌరీశం గౌరీశం భయ ముగ్ధమతే. ప్రాణ నిరోధ భవ, ప్రాణాన్ని నిరోధించు. కాబట్టి నువ్వు సాధన చేయి అని చెప్పి. ఇక నీవు చిన్మయుడకు పరమేశ్వరుని ధ్యానం చేయటం వల్ల నీ కర్మలన్నీ నశిస్తాయి. మరి మూడు కర్మలు ఉంటాయి: ప్రారబ్ధం, సంచితం, ఆగామి. సంచిత కర్మ అంటే మనం అనేక జన్మల నుంచి ఉంచుకున్నటువంటి సంపాదిస్తున్నటువంటి కర్మల యొక్క ఫలితం, కర్మల యొక్క సముదాయం సంచితం. అందులోంచి కొంత తీసుకుని మనం ఈ జన్మెత్తాం, ఇది ప్రారబ్ధం. ఈ జన్మలో పుట్టిన దగ్గర నుంచి మళ్ళీ కొంత మనం ఆచరిస్తూ ఉంటాం కర్మలు, దాన్ని ఆగామి కర్మ అంటారు. కాబట్టి ఉదాహరణకి మన దగ్గర ఒక లక్ష రూపాయలు బ్యాంకులో ఉందంటే అది సంచితం. మనం ఏదైనా ఊరు వెళ్ళేటప్పుడు ఓ పదివేలు పట్టుకెళ్తాం, అది ప్రారబ్ధం. మనం ఆ ఊరు వెళ్ళాక ఐదు వేలు సంపాదిస్తాం, అది ఆగామి. కాబట్టి జ్ఞానం వల్ల ఈ సంచిత కర్మ పూర్తిగా నశిస్తుంది. కాబట్టి ఈ రాబోయేటువంటి ఆగామి కర్మలు ఆగిపోతే ఈ ప్రారబ్ధ కర్మ ఏదైనా కొంచెం ఉంటే దాన్ని కొద్దిగా అనుభవించి మనం ముక్తి పొందడానికి అవకాశం ఉంటుంది. అందువల్ల ఏం చెప్తున్నాడు చూడండి, నీవు చిన్మయుడకు పరమేశ్వరుని ధ్యానం చేయి, దానివల్ల నీ సంచిత కర్మలన్నీ నశిస్తాయి. నువ్వు పంచనదులకు నాథుడు అంటే మనకి పంచ, మనం చెప్పుకున్న పంచకోశాలు, ఈ పంచకోశాల కంటే అతీతమైన ఆత్మస్వరూపాన్ని మనం మనం స్వరూపం మనమే. కాబట్టి అది తెలుసుకోవాలంటే ఎల్లప్పుడూ పరమశివుని పాదములను సేవించు, నమస్కరించండి. చింతయ సాంబం చిన్మయ దేవం సంచిత కర్మ త్వత్తో గచ్చతి పంచనదీనాం నాథోసి త్వం ప్రణతో భవరే పరమశివాంగ్రౌ. ఆ పరమశివుని పాదపద్మాలు సేవించరా నాయన. ఈ కలిదోషాలు నశించడానికి శ్రద్ధాభక్తులు కలిగి మృదువైన బెడవపత్రాలతో పువ్వులతో మన్మథ విజేత పరమశివుని పూజించు, నీ మనసు నిర్మలమవుతుంది. ఇదే యథార్థం అని చెప్తుంది. కాబట్టి నువ్వు చేసే సాధన ఏంటంటే ఆ పరమశివుని శివుణ్ణి శ్రద్ధాభక్తులతో బెడవపత్రాలతో పూజించు. పూజిస్తే నీకు ముక్తి మార్గం ఆయన సూచిస్తాడు. వారి ఆయన యొక్క దయవల్ల నువ్వు ముక్తి పొందుతావు అని చెప్పాడు కవి. కోమల బిల్వీదళ పుష్పాద్యై కామ విపుంజయ కలిమల శాంత్యై శ్రద్ధా భక్తి ధ్యాన సమేతో నిర్మల చిత్త సతత్ సత్యం భవసి భజ గౌరీశం భజ గౌరీశం గౌరీశం భజ ముగ్ధమతే. ఎందుకంటే ఆ పార్వతీ సమేతుడైన శంకరుడు ఒక్కడే సృష్టికర్త, స్థితికర్త, లయకర్త. ఆయన ఒక్కడే మనకి మోక్షం ఇచ్చేటువంటి వాడు. అందువల్ల ఆయన్ని నువ్వు చిదాకాశంలో, నీ హృదయాకాశంలో ఎల్లప్పుడూ స్మరించు, అదే నీకు తరణోపాయం తరుణోపాయం రెండు అని కవి మనకు సూచించాడు. జననత్రాణ సమర్థ సాంబ శంకర ఏకో హ్యాస్తే సత్యం ధ్యాత్వా ముక్తో భవతి శివం యం తం త్వం భావయ హృదయాకాశే. కాబట్టి ఆ పరమశివుని హృదయాకాశంలో ధ్యానం చేయి, అదే సరైనటువంటి మార్గం అని కవి మనకి హితం బోధించాడు. త్యాగేశ పదానంద సముద్రే భానుహిమాంసోర్యోగ విశేషే కాలే స్నాత్వా పూతో భవరే న పునర్జననం న పునర్మరణం. కాబట్టి ఆ సుషుమ్న నాడిలో నువ్వు ప్రవేశించి ఆ యోగ మార్గం ద్వారా నువ్వు గనక ఆ భగవతత్వాన్ని తెలుసుకుంటే అది నీకు పునరావృత్తి రహితమైనటువంటి మోక్షాన్ని ప్రసాదిస్తుంది. కాబట్టి నువ్వు జన్మమరణ చక్రం నుంచి బయటపడతావు అని ఈ గ్రంథంలో కవి ఈ ప్రపంచం యొక్క అస్థిరత్వాన్ని, మరి మన ముక్తిని పొందడానికి కావాల్సినటువంటి మార్గాన్ని సూచించాడు. కాబట్టి ఈ గ్రంథాన్ని మనం ఆకలింపు చేసుకుని ఇందులో చెప్పిన సాధన ద్వారా మనం ప్రయత్నం చేస్తే ముక్తిని పొందే అవకాశం ఉంటుంది అని చెప్తూ విరమిస్తున్నాను. లోకా సమస్త సుఖినో భవంతు.